రేవంత్ రెడ్డి గారి యొక్క దొంగతనాలు బయటపడింది. హరీష్ రావు గారు సవాల్ విసిరినట్టే చాత కాకపోతే రాజీనామా చేయి అనుకుంటే ఏదైతే నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మాట్లాడారో యాజ్ it is గా రేవంత్ రెడ్డి యొక్క దొంగ బాగోతాల్ని ఒక ఆంధ్ర పార్టీ, మన తెలంగాణ రాష్ట్రం వాడు మాట్లాడుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానరాదు కదా. అందుకనే ఆంధ్రప్రదేశ్ యొక్క YCP MLA SV Mohan Reddy గారు మాట్లాడారు. ఏమని? శిష్యుడి ద్వారా ఈరోజు తెలంగాణ రాష్ట్ర నీళ్లు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి మళ్లించుకుంటున్నారు. రాయలసీమ అంటే చంద్రబాబు నాయుడు గారికి నచ్చదు, ఆ ప్రజల యొక్క గోసలు కూడా కనబడదు అనుకుంటూ ఆ ఎస్వి మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈరోజు శిష్యరకం ద్వారా, అంటే రేవంత్ రెడ్డి ఎవరి శిష్యుడు? చంద్రబాబు నాయుడు గారి యొక్క శిష్యుడు. ఆనాడు కేసీఆర్కి భయపడి చంద్రబాబు నాయుడు గారు అటు ఇటు కదలలేదు. ఈరోజు రేవంత్ రెడ్డి ఆనాడు ఓటుకు నోటు కేసులో కేసీఆర్ గారు ఆయనకు భయాన్ని పుట్టించాడు. ఇప్పుడు శిష్యుడు తెలంగాణలో ఉన్నాడు, ద్రోహేమో ఆంధ్రలో ఉన్నాడు. ఈరోజు రాయలసీమని ఆగం చేస్తూ ఉన్నారు. ఆ యొక్క ప్రాజెక్టు నీళ్లు palamooru నుంచి సీదా వీళ్ళు ఏదైతే నల్లమల సాగర్కి నీళ్లు తెస్తా ఉన్నారో ఈరోజు రాయలసీమకు వేయాల్సింది పోయి వీళ్ళు రాష్ట్రంలో కొన్ని ఏరియాలని పడావు పెడతారు అనుకుంటూ ఆ ఆంధ్రప్రదేశ్ యొక్క YCP MLA SV Mohan Reddy గారు మాట్లాడింది మీ నో మీ యొక్క చెవులతోటే వినండి. ఇక దీన్ని మించిన ఎవిడెన్స్ ఏం కావాలి? రేవంత్ రెడ్డి బరాబర్గా తెలంగాణ రాష్ట్రాన్ని అమ్ముతున్నాడు, తాకట్టు పెడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర మన యొక్క నీళ్లను తీసుకెళ్లి అక్కడ దాసోహం చేస్తున్నాడు అని దీన్ని మించిన ఆధారం మరొకటి లేదు. ఇక వాళ్ళ నోటి ద్వారానే మీరు ఒక్కసారి వినుకునే ప్రయత్నం చేయండి.
ఇంతకుముందు కేసీఆర్ గారికి భయపడి నోటు ఓటు కావచ్చు, నోటు కావచ్చు, భయపడి ఆ రోజు పాలమూరు రంగారెడ్డి, డిండి ఇవన్నీ కడితే ఊరుకున్నారు. శ్రీశైలము ఎడమ కట్టునన్నటువంటి పవర్ ప్రాజెక్టు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంటే ఊరుకున్నారు. ఆ రోజు భయంతో ఊరుకున్నారు. ఈరోజు శిష్యవాత్సల్యంతో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పణంగా పెట్టి ఈరోజు శిష్యవాత్సల్యం చూపించుకుంటున్నారు. ఇంతకంటే దౌర్భాగ్యము, అన్యాయం ఇంకొకట్లేదు. ఈరోజు రాయలసీమ గొంతు.
ఈరోజు రాయలసీమ గొంతు కోస్తున్నారని ఆ ఎస్వి మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఆయనే క్లారిటీగా చెప్పిండు ఒక మాట, palamooru నుంచి శిష్యరకం ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నీళ్లు తీసుకొస్తున్నారు, ఈ యొక్క రాయలసీమ ప్రజల గొంతు కోస్తున్నారు అనుకుంటూ ఇక్కడ ఒక లాజిక్ అయితే అర్థమైంది, ఒక మ్యాటర్ అయితే బయటపడింది కదా. శిష్యరకం ద్వారా ఈరోజు తెలంగాణ నుంచి ఆనాడు కేసీఆర్కి భయపడిన చంద్రబాబు నాయుడు, ఈరోజు ఓటుకు నోటు కేసులో దొరికిన రేవంత్, వీళ్ళిద్దరు కలిసి ఈ కేసీఆర్ పక్కన ఉన్నాడని, ఫామ్ హౌస్లో కూర్చున్నాడని వీళ్ళిద్దరూ తెలంగాణ రాష్ట్ర వాటాల్ని ఆంధ్రప్రదేశ్కి మళ్ళిస్తా ఉన్నారు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే కేసీఆర్ బయటకు వచ్చిండు, ఇక నుంచి తోలు తోలు తీస్తాం ఈ బిడ్డ ఒక్కొక్కరిని అనుకుంటూ మాట్లాడారు. కేసీఆర్ గారు తోలు తోలు తీస్తా అంటే రేవంత్ రెడ్డికి మానసికంగా ఒక భయం ఏర్పడింది. అందుకని మానసికంగా బాగా ఇబ్బందికి గురవ్వడం జరిగింది. మానసికంగా అసలు ఏం మాట్లాడుతుండో ఆయనకే అర్థం కాకుండా పోతుంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఇంత దారుణంగా, ఇంత దౌర్జన్యంగా, ఇంత డైరెక్ట్గా ఆ యొక్క నీళ్లను నలభై ఐదు టీఎంసీలు మళ్ళీ ఇచ్చిర్రంటే మాట నా మిత్రులారా. వీళ్ళ నీళ్ళ కోసం కొట్లాడమని పంపిస్తే అసలు అంటాడు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నేను నల్లమల్ల పులిని అంటూ, Nallamala including in Andhra Pradesh or Telangana అంటాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నల్లమల్ల ఫారెస్ట్ తెలంగాణలో ఉందా ఆంధ్రాలో ఉందా అని అడుగుతాడు. అంత తెలివి తక్కువ. ఇక ఏమని చెప్పాలి? మన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన గోదావరి జిల్లా నుంచి రెండు వేల తొమ్మిది వందల పైగా టీఎంసీలు రావాల్సిన నీటి వాటాలు మాకు వెయ్యి టీఎంసీలు చాలంటాడు. కృష్ణా జిల్లాల నుంచి ఏడు వందల పైగా ఉన్న టీఎంసీలని మాకు ఐదు వందల టీఎంసీలే చాలు. అంటే ఈ టీఎంసీలని దేనికోసం? చంద్రబాబు నాయుడు గారిని ఖుషి చేయడం కోసం, చంద్రబాబు నాయుడు గారిని సాటిస్ఫై చేయడం కోసం. నీకు అంత చేయడం వస్తే చంద్రబాబు నాయుడు గారి యొక్క బూట్లు తుడుచుకొని బతుకు, అంతేగాని తెలంగాణ రాష్ట్రాన్ని పండబెట్టి పడావు పెట్టి పనికి రాకుండా చేస్తే ఎవడు ఊరుకుంటాడు? ఊరుకునేది ఎవడు? మీ అయ్యే జాగిరా, మీ అయ్యే సొత్తా? లేకుంటే మీ నాయన గిట్లా వచ్చి ఆ తెలంగాణ రాష్ట్రం మీద, ఆ గోదావరి మీద, కృష్ణా జిల్లా మీద కాళేశ్వరం కట్టిండా, లేకుంటే సుందిలా కట్టిండా, లేకుంటే అన్నారం బరాజ్ కట్టిండా, రంగనాయక సాగర్ నిర్మించిండా, లేకుంటే ఐదు వేలకు పైగా గ్రావిటీ కెనాల్స్ దాని ద్వారా ఈరోజు ఎండిన నెర్రలో నీళ్లు తీసుకొచ్చి నింపాడా? ఏ మీ అయ్య గిట్ల కట్టిండాడా? అందుకనే కేసీఆర్ బయటకు వచ్చిండు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పార్టీ బలం కావడం కోసం కొట్లాడతలేదు, తెలంగాణ రాష్ట్ర అమాయక ప్రజలకు అన్యాయం జరుగుతుందని ఈరోజు బయటకు వచ్చి కొట్లాడుతూ ఉన్నాడు. ఆయన గంట పంతొమ్మిది నిమిషాలు మాట్లాడాడు పార్టీ గురించి కానీ, మేము కోల్పోయామని, మేము మళ్ళీ ఇట్లా వస్తామని ఎక్కడ మాట్లాడలే. ఆయన ఆయన మాట్లాడింది మేము ఆనాడు అట్లా కొట్టాం, ఆనాడు అట్లా నీళ్ళని తీసుకొచ్చాం, ఈ విధంగా ప్రాజెక్టులు కట్టినాం, అన్ని టీఎంసీలు లెక్కింపు చేశాం అనుకుంటూ మాట్లాడి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక నీళ్ళు ఎందుకు వస్తలేవు, పొలానికి ఎందుకు పోతలేవు, నేను చక్కగా కట్టినా కదా మరి నీళ్ళు ఎందుకు ఆపుతలేరు అనుకుంటూ మాట్లాడి, ఇక నుంచి తోలు తోలు తీస్తాం, బహిరంగ సభలు పెడతాం, ఒక్కొక్కరిని ఏం చేయాలో చేస్తాం అనుకుంటూ కేసీఆర్ సింపుల్ సాదా ఫిగర్గా ఆయన వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. దాన్ని లాక్కోలేక పీక్కోలేక అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నానా రకాలుగా ఏమనంటే అసెంబ్లీలో నేను కూడా తోలు తీస్తాం, మేము కూడా బట్టలు చింపుకొని గిట్లా మాట్లాడినందుకే గురునాథ్ రెడ్డి ఏం చేసిండు, బట్టలు ఊడదీసి, ఎవరిని, రేవంత్ రెడ్డి అనే మనిషిని బట్టలు ఊడదీసి గురునాథ్ రెడ్డి గారు బాజాప్తుగా రోడ్డు మీద పిచ్చ కొట్లు కొట్టిండు. ఒక లెక్కని చెప్పాలంటే పిచ్చ కొట్టుడు.
మామూలు కొట్టుడు కాదు. రేవంత్ రెడ్డికి సోయి లేక, కొట్టిన దెబ్బలు ఓర్వలేక, నడిచే దమ్ము లేక, ఒళ్ళలో శక్తి లేక రోడ్డు మీద పడి కొట్టుకుంటుండే మీడియా వాళ్ళు పోయిర్రు ఆడికి. ఈయనేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు కాదు, అన్ని దొంగ వ్యవహారాలే, అన్ని క్రిమినల్ యాక్టివిటీసే. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది ముఖ్యమంత్రులు ఉంటే ఆ ఇరవై తొమ్మిది ముఖ్యమంత్రుల్లో గోల్డ్ మెడల్ సంపాదించుకునేది ఎవరయ్యా అంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దేని విషయంలో ఎనభై తొమ్మిది క్రిమినల్ యాక్టివిటీస్ కేసులు ఫైల్ అయి ఉన్నాయట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద. నంబర్ వన్, అన్ని సీఎంలలో నెంబర్ వన్. రాష్ట్రాన్ని ఢీకొట్టిన మహా మహానుభావుడు. కేసుల పరంగా ఒలింపిక్ మెడల్ గిట్ల పెడితే తెలంగాణ రాష్ట్రానికి గోల్డ్ మెడల్, బూతుల పరంగా ఏదైనా మెడల్ పో ఏదైనా కాంపిటీషన్ పెడితే ఒలింపిక్స్లో రేవంత్ రెడ్డికి అసలు సెలక్షన్లోనే గోల్డ్ మెడల్ ఇస్తారు ఆయనకి, అందరు కాంపిటీషన్ ఇస్తారు. కానీ ఇంకొకటి అబద్ధాల ఆటలో కూడా రేవంత్ రెడ్డికి కాంపిటీషన్లో ఎవరు బీట్ చేయలేరు. ఉన్నది లేనిది, లేనిది ఉన్నది చెప్పుట్లో కూడా రేవంత్ రెడ్డిని ఎవరు బీట్ చేయలేడు. అందుకనే చెప్తున్నా, గురునాథ్ రెడ్డి దెబ్బలు గుర్తు తెచ్చుకో, మాటలు బంద్ చేయి, పని చేయి అనుకుని ప్రజలు చెప్తా ఉన్నారు. ఇది నా అభిప్రాయం కాదు, ప్రజల యొక్క ఈరోజు చెప్తా ఉన్నారు. దయచేసి రేవంత్ రెడ్డి మారు, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది, చక్కగా పరిపాలన చేయి. ఈ యొక్క బూట్లు తుడిసే కార్యక్రమాలు బంద్ పెట్టు. చంద్రబాబు నాయుడు గారు ఎటు పోతే మనకు సంబంధం లేదు, ఇది మన రాష్ట్రం, మనం కొట్లాడదాం, మన నీళ్లు మనమే తాగుదాం, మన నీళ్లు మన పొలాలకే మళ్లించుకుందాం అనే కాన్సెప్ట్ తోటి పనిచేస్తావా, లేకుంటే కేసీఆర్ గారు నిజంగానే తోలు తీయాలనేది నువ్వే నిర్ణయించుకో, నువ్వే నిర్ణయించుకో. అది నీకే వదిలేస్తా ఉన్నా. ఆఖరికి ఏపీ వాళ్ళు కూడా నీ యొక్క బండారాన్ని బయట పెట్టారు. సిగ్గు శరం తెచ్చుకో ఇప్పటినైనా, ఇక నేను మారు, మారి చక్కగా పరిపాలన చేయి.